డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు డోన్లో ఉన్న సినిమా థియేటర్లను MRO Nagamani వారి సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. శ్రీరామ, శ్రీనివాస, రాజా థియేటర్లలో విక్రయించే పాప్కార్న్స్, చిప్స్, శీతల పానీయాలు, మంచినీటి బాటిళ్ల వంటివి అసాధారణ ధరలకు అమ్ముతున్నారన్న విషయంపై ధరల వివరాలు ఆరా తీశారు. అలాగే సినిమా హాల్లో శుభ్రత, అగ్ని ప్రమాదాల నివారణకు సంబంధించిన వాటిని పరిశీలించారు. థియేటర్లలో ఎలాంటి లోపాలున్నా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇంతే దీని లైటింగ్ ఇంతకు మించి లేదు.
ఇక్కడ ఎవరన్నా ఒకరు ఉంటే బాగుంటుంది.
3 వారాలైంది కదా థియేటర్ క్లోజ్ చేసి, మరి ఎందుకు స్నాక్స్ ఉన్నాయి? 3 వారాల నుంచి సినిమాలు ఆడట్లేదు కదా, ఇవెందుకు ఉన్నాయి ఇక్కడ? సినిమా ఆడట్లేదు కదా, మరి ఇవి ఎందుకు పెట్టినారు? ఎంత ఇది ప్యాకెట్?
15 మేడం.
ఇది
అన్నీ ఒకటే మేడం.
15 రూపీస్ ఇది పాప్కార్న్.
పాప్కార్న్ మేడం, ఇవన్నీ ఒకటే మేడం. అది మంజు
ఒకసారి ప్యాకెట్ తీయండి. ఎప్పటి నుంచి పెట్టినారు ఇప్పుడు ఇవి?
నిన్న వచ్చింది మేడం స్టాక్.
బాబు ప్యాకెట్ ఎంత బయటకు
బయటికి తీమా
పీకలేదు మేడం, వస్తున్నారు అన్నారు.
కేసు ఫోన్ చేయండి.
ఫోన్ చేసిన, టిఫిన్ చేస్తున్నాను, వస్తున్నాను సార్ అని ఆఫీస్లో కూర్చోబెట్టారు.
మరి సినిమా
మేడం, మా ఫాదరే దీనికి లైసెన్స్ అథారిటీ. అతను మొత్తం అంతా రెన్యువల్ చేసి పర్ఫెక్ట్గా ఉంది మేడం. బీ ఫామ్ లైసెన్స్.
మిగతా pollution control licence, drinking water, sanitation. Ticket ఎంత? ఎన్ని కేటగిరీస్ ఉంటాయి టికెట్లు మీ దగ్గర?
టికెట్ మూడు కేటగిరీలు ఉంటాయి మేడం. అంటే ఏమంటే ఇంకా మనకు 100 రూపాయలు టికెట్ లెక్క పెట్టుకుంటాం.
ఏదైనా కూడా 100 రూపాయల?
ఏదంటే ఇంకా పరిస్థితులు బాగాలేవు కదా మేడం. సో ఒక 5 మంది 9 మంది అట్లా వస్తున్నారు కాబట్టి ఇంకా వచ్చిన కాడికి అన్నట్లు. ఇప్పుడు సినిమా వారం అంటే ఏం లేదు మేడం, మనం పూర్తి థియేటర్లో బలహీనమైపోయి బతకలేని పరిస్థితిలో ఉన్నాయి మేడం.
అంటే వచ్చిన వాడికే భారం వేస్తారా మీరు?
మేము మామూలు అయితే 50 రూపాయలు కూడా పెడతాం మేడం. ఒక ఈ వారం ఈరోజు వీకెండ్ అయిపోతుంది మేడం ఇది ఏ సినిమా. రేపు 50 రూపాయలు 30 రూపాయలు పెడతాం మేడం. లేబుల్స్ కూడా కల్పిస్తాం.
ఎన్ని థియేటర్లు ఆడుతున్నాయి మీ దగ్గర ఇప్పుడు? మీ దాంట్లో రెండే కదా?
నా దగ్గర 2 థియేటర్లు ఉంటే నేను ఒక థియేటర్ ఆడుతుంది మేడం. ఒక థియేటర్ 3 నెలలు అయింది బంద్ అయింది. ఇంకా పక్కన రాజా థియేటర్ ఉంది, అది కూడా దాదాపు ఒక 3 వారాల నుంచి ఏం ఆడట్లేదు. ఇక్కడ పక్కన శ్రీనివాస టాకీస్ ఉంది, అది 50 రూపాయలు పెడితే కూడా షోకు 4 5.
మీకు 1 అవర్ టైం ఇస్తున్నా నేను. 1 అవర్లో నాకు నేను అడిగిన సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నటువన్నీ తీసుకొని ఆఫీస్ దగ్గరికి రావాలి. లేదంటే నేను లేవనే రాసేస్తాను. లైసెన్స్ కూడా
ఏమేమి మేడం?
అది ఇస్తాం ప్రొఫార్మా.
ఉన్నాయి
ఫామ్ బి లైసెన్స్ కావాలి, ఫామ్ డి లైసెన్స్ కావాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి, శానిటేషన్ సర్టిఫికేట్ కావాలి, డ్రింకింగ్ వాటర్ సర్టిఫికేట్, స్నాక్స్ ఏ రేట్కి అమ్ముతున్నారో నువ్వు ఎంక్వైరీ. ఇప్పుడు స్టార్ట్ అయితే సినిమా చెప్తున్నారు కదా, జనాలు వస్తారు కదా, జనాల దగ్గర నుంచి స్నాక్స్, కూల్ డ్రింక్స్ ఏ రేటుకి అమ్ముతున్నారు, టికెట్లు ఏ రేటుకి అమ్ముతున్నారు, స్టేట్మెంట్ రికార్డ్ చేయండి జనాలతో. బుకింగ్ స్టార్ట్ అయిన తర్వాత నాకు 1 అవర్లో అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి.
ఇప్పుడు మీ దగ్గర డేటా ఉన్నాయి మాకు తెలియదు.
మీ దగ్గర ఏమేమి ఉన్నాయో తీసుకురండి.
ఆడికి వచ్చేసి అన్ని
కొంచెం రండి మేడం.
నీతో చాట్ చేసింది నేను కాదు, మా నాన్న. నన్ను సెట్ చేయడానికి ఇలాంటి చేస్తుంటాడు. ముందు చూస్తుంటే నేనే చేసేవాడిని, బట్ నేను కాదు. ఏం చేద్దాం?
Nice.
ముందు వదనా?
I like your honesty.
Ticket ఎంతకు తీసుకున్నారు?
If you're okay, ఇద్దరం ఒక కాఫీ తాగి చూద్దాం.
ఒక 5 minutes అంతే.
If it works out, all right. లేకపోతే లైట్.
స్నాక్స్ ఏమన్నా, వాటర్ బాటిల్ ఇక్కడిదేనా? ఎంత అది? 10 రూపీస్.
లేడీస్ వాష్రూమ్ రెన్యువేషన్లో ఉంది సార్.
సేమ్ రేట్కి అమ్ముతున్నారా?
బయో టాయిలెట్స్ ఆల్రెడీ అరేంజ్ చేసాం. మేడంకి ఆల్రెడీ ఎలాగో యూజ్ ఉంటుంది కనుక మీరు కొంచెం చెప్పండి.
మీరు ఓనరా? ఓనర్ మీరేనా?
అన్నదమ్ములు మేము ముగ్గురం మేము.
కూర్చో. లైసెన్స్ ఇవ్వండి. ఫైర్ సేఫ్టీ ఉందా మీకు?
ఉంది మేడం. యాక్చువల్ అది మొన్న ఫ్లోరింగ్ చేశాం మేడం. ఇది ఫ్లోరింగ్ చేసేటప్పుడు ఇక్కడ పైపింగ్ తీసాం మేడం.
ఇక్కడ ఉంది లెటర్. కాపీలు అన్ని జిరాక్స్ తీసుకోండి. జిరాక్స్ ఇవ్వండి. రెన్యువల్ అయినవి ఇవ్వండి.
జిరాక్స్ ఇచ్చేయండి, నేను రాసుకుంటాను.
మన ఆర్టీఓ గారు మననే ఇచ్చినాము.
నేను మీకు
సార్, ఇస్తాం ఇస్తాం సార్.
థియేటర్ పేరేమిది?
శ్రీనివాస శ్రీనివాస
శ్రీనివాస థియేటర్ మేడం.
నేను మీకు 2-3 సార్లు వచ్చి అడిగి కూడా పోయినాను డబ్బులు.
అవునా, నమస్కారం.
ఒకసారి fire safety.
5 5.
Water compulsory కొనాల్సిందేనా? థియేటర్లో ఎక్కడ పెడతారు?
ఎక్కడుంది క్యాంటీన్? ఎక్కడుంది? ఎట్లా స్నాక్స్ ఎప్పుడు అప్పుడు తెప్పిస్తారు? ఎట్లా తెప్పిస్తారు? ఇది ట్యాగ్ డిస్ప్లే బోర్డు లేదు, రేట్స్
గ్రీన్ తర్వాత.
నా ఉండాలి కదా. ఏ స్నాక్స్ ఎంత రేట్ అనేది, మీరు ఏమేమి అమ్ముతారో వాటికి సంబంధించిన పట్టిక ఇక్కడ ఉండాలి కదా. అదే కదా కంప్లైంట్లు. ఇప్పుడు మీరు ఎక్కువ రేటుకి అమ్ముతున్నారని మీరు రేట్ ఫిక్స్ అందరికీ తెలిసేలాగా పెడితే ఎవరు కామెంట్ చేయరు కదా మిమ్మల్ని. రేట్ ట్యాగ్స్ పెట్టాలి కదా. మీరు ఏం అమ్ముతారో వాటికి సంబంధించిన నెక్స్ట్ టైంకి ట్యాగ్స్ వాటికి సంబంధించిన ధరల పట్టిక ఇక్కడ ఉండాలి.
ఓకే మేడం, ఖచ్చితంగా.
మీరు ఏం స్నాక్స్ అమ్ముతారో వాటికి సంబంధించిన Market రేట్ ఎంత ఉందో ఆ రేటు, అంతే. ఎక్కువ రేటుకి అమ్మడానికి వీల్లేదు. ఎంత ఇప్పుడు ఈ ప్యాకెట్?
15 మేడం.
ఇది ఎందుకు 15?
ఇది 15 మేడం.
మార్కెట్లో 15 రూపీస్ ఉందా ఇది? మరి మీరు ఎందుకు 15 రూపీస్ అమ్ముతున్నారు? మీకు ఎంత పడుతుంది ఇది? మరి 5 రూపీస్ అమ్ముతారా ఒక్కదాని మీద? చూసి పెట్టండి ఒకసారి, అట్లాంటి కంప్లైంట్ రాకూడదు.
ఓకే మేడం,
రేట్లు పెట్టేసేయండి.
మొత్తం బాయ్ ఫ్రెండ్ అన్నావు, పూర్వం బాయ్ ఫ్రెండ్ గురించి చెక్ చేద్దాం తీసుకొచ్చా.
మరి గాయత్రి హాస్పిటల్?
అదిగోరా గాయత్రి హాస్పిటల్.
కూలీ అంటే అంత చీప్ అయిపోయిందా? లోకేష్ కనకరాజ్ సినిమా పేరు కూడా కూలీరా? రజనీకాంత్ హీరో. ఎలా?
వల్లే కదా మీకు చెడ్డ పేరు వస్తుంది. మీరు ఎందుకు మెయింటైన్ చేయట్లేదు వీటిని?
అనేది 15 రూపాయలు.
15 రూపాయలు
మేడం,
పెట్టండి, రేట్లు పెట్టండి.
పెట్టేస్తాను.
డ్రింక్స్ అట్లాంటివి ఏం పెట్టారా?
లేదు మేడం, ఇది 15 రూపాయలు, అది 15 రూపాయలు
అది ఆఫ్లో ఉన్నట్టుంది.
మేడం. లేదు మేడం, ఇది 11 రూపీస్ ఉంటుంది మేడం దానికి ఎంఆర్పి.
ఆఫ్లో ఉన్నట్టుంది కదా, దాంట్లో డ్రింక్స్ పెట్టి ఆఫ్లో పెట్టినారా?
అవును మేడం, వేసి పెట్టాను మేడం ఇప్పుడు.
ఆఫ్లో ఉండేది
అవును మేడం, రెండు టికెట్లు పోయినాయి మేడం. ఎవరు ఎవరు రారు మేడం.
కానీ అట్లా పెట్టకూడదు కదా అట్లాంటప్పుడు.
లేదు మేడం, రన్నింగ్ ఉంటుంది మేడం, వెళ్ళిపోదు మేడం, ఇది కాదు.
కెమికల్ అంతా ఆఫ్లో ఉన్నప్పుడు పెట్టకూడదు కదా. ఆఫ్ చేసి ఫ్రిడ్జ్ ఆఫ్లో పెట్టి పెట్టినారు మీరంతా లోపల వాటిని.
కూల్ డ్రింక్స్ ఏసీ ఆఫ్ చేసి పెట్టకూడదు కదా అంటున్నారు మేడం అన్నది.
వాటర్ ప్యాకెట్స్ అవంతా అది ప్లాస్టిక్ కదా వాటర్ ప్యాకెట్,
ఫ్రిడ్జ్ ఆఫ్లో ఉంది కదా అంటుంది.
అవును మేడం, అంటే ఇప్పుడు వేస్తాను మేడం ఇప్పుడు.
బయట పెట్టేయండి. ఆన్ చేసి పెడితే ఓకే, ఆన్లో లేనప్పుడు పెట్టకూడదు, అట్లా తీసేయండి.
సరే సరే
డ్రింకింగ్ వాటర్ ఎక్కడుంది?
మేడం.
వాళ్ళకి ఎవరైనా డ్రింకింగ్ వాటర్ ఎట్లా వేస్తారు?
మేడం
బాటిల్ కొని తాగాల?
లేదు మేడం, మామూలుగా మేడం.
డైలీ
ఇప్పుడు
ఎన్ని షోస్ వేస్తారు మీరు?
మేడం
ఎన్ని షోస్ వేస్తారు?
Certificate, form B, form D ఉన్నాయా? ఎప్పుడు రెన్యువల్ అయింది?